సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో దారుణం చోటు చేసుకుంది. గర్ల్స్ హాస్టల్లో స్పై కెమెరాలు కలకలం సృష్టించాయి. విల్లా నెంబర్ 75లోని హాస్టల్లో స్పై కెమెరాను గుర్తించారు విద్యార్థినులు. విద్యార్థినుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడిని అరెస్టు చేసి విచారణ చేపట్టారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో దారుణం చోటు చేసుకుంది. గర్ల్స్ హాస్టల్లో స్పై కెమెరాలు కలకలం సృష్టించాయి. విల్లా నెంబర్ 75లోని హాస్టల్లో స్పై కెమెరాను గుర్తించారు విద్యార్థినులు. విద్యార్థినుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడిని అరెస్టు చేసి విచారణ చేపట్టారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రత్నకుమార్ అందిస్తారు. రత్న.
ఎస్ఆర్ అనిల్, పటాన్ చెరువు గర్ల్స్ హాస్టల్లో స్పై కెమెరా కలకలం చెలరేగింది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని కృష్ణారెడ్డిపేట పరిధిలో ఉన్నటువంటి మైత్రి విల్లాస్ లో లక్ష్మీ గర్ల్స్ హాస్టల్ నడుపుతూ ఉన్నారు బండారు మహేశ్వర్ అనేటువంటి వ్యక్తి. అయితే విల్లా నెంబర్ 75 లో ఉన్నటువంటి లేడీస్ హాస్టల్లో ఈ స్పై కెమెరాను విద్యార్థినులు గుర్తించారు. గుర్తించిన తర్వాత వారి యొక్క ఫిర్యాదు మేరకు అమీన్పూర్ పోలీసులు కేసు నమోదు చేసి ప్రజెంట్ దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఎవరైతే ఆ హాస్టల్ ని నడుపుతున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో బండారు మహేశ్వర్ ని అదుపులోకి తీసుకున్నారు. పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చి విచారణ చేపట్టి స్పై కెమెరాలు ఉన్నటువంటి పలు చిప్స్లలో ఉన్న వీడియోలన్నింటినీ కూడా పరిశీలిస్తూ ఉన్నారు పోలీసులు. ప్రస్తుతం ఈ వ్యవహారం అనేది కలకలం సృష్టిస్తోంది. నగర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక హాస్టల్స్ లో విద్యార్థినుల అంటే ముఖ్యంగా లేడీస్ హాస్టల్ ఉన్నటువంటి పరిస్థితులను ఇది ఒక్కసారిగా ప్రతి ఒక్కళ్ళు ఆందోళన చెందినటువంటి సిచ్యువేషన్ గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే చూస్తూ ఉన్నాం మనం, గత కొన్ని రోజులుగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ మహానగర వ్యాప్తంగా ఉన్నటువంటి పలు ఓయో రూమ్స్ కావచ్చు, లేకపోతే ఇతర స్టే చేసేటువంటి గెస్ట్ హౌస్లలో కావచ్చు, ఈ యొక్క స్పై కెమెరాల అంశం అనేది కలకలం సృష్టించింది. అలాగే ఇటీవల ఒక లేడీస్ హాస్టల్స్ కు సంబంధించి లేడీస్ హాస్టళ్లలో కూడా ఫోన్లు పెట్టి అమ్మాయిలను చిత్రీకరించినటువంటి విషయం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. అయితే మరి ఈ అంశం గురించి అంటే ఈ వ్యవహారాన్ని మర్చిపోకముందే ఇప్పుడు పటాన్ చెరువులోని లేడీస్ హాస్టల్లో ఈ యొక్క స్పై కెమెరాలు అనేది గుర్తించడం ఒక్కసారిగా విద్యార్థులందరినీ కూడా కంగుతినేలా చేసింది. మరి ఈ స్పై కెమెరాలు అసలు ఎప్పుడు అమర్చారు, ఎవరు అమర్చారు, ఎంతకాలంగా అక్కడ లేడీస్ యొక్క వీడియోల యొక్క అంటే రికార్డ్స్ చేస్తూ ఉన్నారు అనేది కూడా ప్రస్తుతం పోలీసులు దర్యాప్తులో తీసుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇందులో ఇది ఖచ్చితంగా లేడీస్ హాస్టల్ కు సంబంధించినటువంటి యాజమాన్యానికి తెలిస్తే ఈ లోపల స్పై కెమెరాలను ఇన్స్టాల్ చేసి ఈ తతంగం అంతా నడిపిస్తున్నారా? అసలు ఎప్పటి వరకు ఎన్ని వీడియోలను రికార్డ్ చేశారు? అక్కడ కేవలం ఒక రూమ్ లోనే స్పై కెమెరా అనేది ఉందా, లేకపోతే ఎంటైర్ అక్కడ ఉన్నటువంటి అన్ని రూమ్స్ లలో కూడా ఏదో ఒక చోట స్పై కెమెరాలను అమర్చారా అనేది ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ లో జరుగుతుంది. కాబట్టి ఇన్వెస్టిగేషన్ అనంతరం తెలిసేటువంటి అవకాశం ఉంది. ఇక హాస్టల్ కు సంబంధించినటువంటి ఎవరైతే ఈ హాస్టల్ ను రన్ చేస్తూ ఉన్నారో ఆ వ్యక్తులందరినీ కూడా అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా అక్కడ అసలు స్పై కెమెరాలను అమర్చినటువంటి వ్యక్తి ఎవరు, దీనికి సహకరించినటువంటి వ్యక్తులు ఎవరు, ఎంతమంది కలిసి ఎంతమంది అమ్మాయిల యొక్క వీడియోలను రికార్డ్ చేశారు అనేటువంటి పూర్తి వివరాలన్నింటినీ కూడా పోలీసులు తమ అదుపులోకి తీసుకున్నటువంటి హాస్టల్ యొక్క నిర్వాహకులను ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ వ్యవహారంపై సర్వత్రా విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ గర్ల్స్ హాస్టల్లో ఉన్నటువంటి ఎవరైతే తల్లిదండ్రులు అలాగే ఆ గర్ల్స్ అందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఒకవేళ తమ యొక్క వీడియోలు కనుక వీళ్ళు రికార్డ్ చేసి ఇతర ప్లాట్ఫామ్లలో ఏమన్నా పెట్టారా, లేకపోతే వీళ్ళు ఎవరెవరికి షేర్ చేశారు, ఎక్కడెక్కడికి ఫార్వర్డ్ అయ్యే వీడియోలు అనేది కూడా ప్రస్తుతం సస్పెన్స్ గా మారింది. వీటన్నిటికి సంబంధించి కూడా ప్రస్తుతం ఒక్కసారిగా, ఎందుకంటే ఇప్పుడు అనేక రకాలుగా ఇప్పుడు అంతా కూడా ఎగ్జామ్స్ నడుస్తున్నటువంటి సందర్భంలో ఇప్పుడు ఈ స్పై కెమెరాలు లేడీస్ హాస్టల్ ఉన్నటువంటి విషయం తెలుసుకున్న తర్వాత విద్యార్థులందరూ ఒక్కసారిగా వారి యొక్క మానసిక పరిస్థితి డేంజర్ లోకి వెళ్ళిందనే చెప్పాలి. ఎందుకంటే తమ వీడియో చదువు మీద వాళ్ళు దృష్టి పెట్టినటువంటి అవకాశం ఉండకపోవచ్చు. మరోవైపున ఇటు చదువుకునేటువంటి విద్యార్థులు ఉంటారు, ఉద్యోగాలకు వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు, అనేక రకాలైనటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ వ్యవహారం అంతా ఎవరు నడిపిస్తున్నారు, ఎంతకాలం నుంచి స్పై కెమెరాలు అనేవి ఆ లేడీస్ హాస్టల్లో కంటిన్యూ అవుతున్నాయి అనేది ప్రస్తుతం తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఒకవైపున పోలీసులు. వీటన్నిటికి సంబంధించి ప్రస్తుతం గర్ల్స్ హాస్టల్లో ఉన్నటువంటి అందరూ అమ్మాయిలందరూ కూడా కొంత భయాందోళనకు గురవుతున్నటువంటి ఆ పరిస్థితి కనిపిస్తూ ఉంది అనేది.
Right Ratna, thank you.